Nalgonda Congress లో అంతర్గత విభేదాలు చర్చనీయాంశంగా మారుతున్నాయి. కొత్త డీసీసీ అధ్యక్షుడిగా కైలాష్ నేత నియామకంపైన పార్టీ సీనియర్ నేత గుమ్మల మోహన్ రెడ్డి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తన సీనియారిటీ పక్కన పెట్టారని వాపోతున్నారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తలుచుకుంటే తనకు ఆర్టీసీ చైర్మన్ పదవి ఇరవై నాలుగు గంటల్లో వస్తుంది అంటున్న గుమ్మల మోహన్ రెడ్డితో మా ప్రతినిధి వెంకటరెడ్డి ఫేస్ టు ఫేస్.
సంస్థల ఎన్నికలకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతున్న తరుణంలో డీసీసీలను ప్రకటించడం ప్రకంపనలు అయితే లేపుతుందని చెప్పొచ్చు. ప్రస్తుతం Nalgonda జిల్లాకు సంబంధించి పట్టణాధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి నిన్నటి వరకు డీసీసీ ప్రెసిడెంట్గా దాదాపు ఖరారు అయిపోయిందంటూ కూడా కార్యవర్గం అంతా కూడా భావించింది. అయితే అనూహ్యంగా కూడా రెండు స్థానాలు బీసీలకు కేటాయించడంతో అయితే కొంత కాంగ్రెస్ క్యాడర్లో నైరాశ్యం కూడా కనపడుతుంది. ప్రస్తుతం మనతో పాటు పట్టణాధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి ఉన్నారు. అన్న చెప్పండి, మీరు ఎట్లా చూస్తారంటే డీసీసీ పదవి దాదాపు మీకు ఖాయమైపోయింది అనుకున్న తరుణంలో పున్న కైలాష్ నేతని Nalgonda డీసీసీగా ప్రకటించారు. ఎట్లా కోఆపరేట్ చేస్తూ ముందుకు సాగుతారా, ఎట్లా అనుకుంటున్నారు, అసలు ఎందుకు ఇలా జరిగింది అనుకుంటున్నారు?
నూతన డీసీసీ అధ్యక్షులు కైలాస్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్న దానికి మనం కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉంది. నాకు ఒక కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన వ్యక్తిగా, ఒక కాంగ్రెస్ పార్టీలో యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు పనిచేసినలో భాగంగా, అలాగే Nalgonda జడ్పీటీసీగా చేసినలో భాగంగా, ఈ అన్నింటిలో భాగంగా, అలాగే గత పది సంవత్సరాలు అధికారం లేకున్నా అని కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుని తిరిగినప్పుడు బాధ అనిపిస్తుంది. ఆశించడం తప్పులేదు ఎవరైనా, కానీ నాకు రాకపోయినందుకు బాధ ఎందుకు ఉన్నా కానీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు, అలాగే పీసీసీ అధ్యక్షులు, అలాగే ఖార్గే గారు ఏదైతే నిర్ణయం తీసుకురో వాళ్ళ నిర్ణయాన్ని మనం కట్టుబడి ఉండాల్సిందే, ఎవరైనా చేయాల్సింది. నికార్సైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అసంతృప్తి అనేది ఉండదు. ఎందుకంటే పదవులు వస్తుంటాయి పోతుంటాయి. నిన్నటిదాకా శంకర్నాయక్ నుండు, ఇప్పుడు కాళేశ్వర వచ్చిండు, అంతకుముందుకు భిక్షమ్మ గౌడు, అంతకుముందు నేతి విద్యాసాగర్ గారు ఉండు, అందరూ ఉన్నారు. అంతకుముందుకు మల్లేష్ గౌడ్ గారు ఉండు, అంతకుముందుకు ఇంకా చాలా మంది ఉన్నారు, స్వామి గౌడ్ గారు ఉన్నారు. వీళ్ళందరూ ఉన్నారు. ఉన్న క్రమంలో వాళ్ళందరూ చేసుకుంటూ పోతారు. ఎవరు బాధ్యత వాళ్ళు చేస్తుంటారు. మా బాధ్యతగా మేము పని పని చేస్తాను సిద్ధంగా ఉన్నాం. ఏ నేను ఒకటే కోరుకుతున్నా, అబ్జర్వర్ పంపించినప్పుడు అబ్జర్వర్ ఏకీభవించిన రిపోర్ట్ మాకు తెలిస్తే బాగుండేది. నాకున్న ఫీడ్బ్యాక్ నా పేరే కులాలకు మతాలకు అతీతంగా నా పేరు చెప్పడం జరిగింది. కానీ నాకు ఇవ్వకపోతే నాకు కులం అడ్డమంటే నేనేం చేయలేదు, మరి పని చేయడం కూడా తప్ప అనిపించింది నాకు. ఇంకోటి బాధ ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఒక వర్గాన్ని తిడితే పదవులు వస్తాయనేది నాకు గత ఇరవై ఏళ్ళకి నేను చూస్తున్నా, నాకు అర్థమైంది. మా వాళ్ళందరికీ ఇప్పుడున్న క్యాడర్ కొంత అర్థం కాకపోవచ్చు, గమనించకపోవచ్చు వాళ్ళు. నేను జిల్లా స్థాయిలో పనిచేసిన కాబట్టి రెండు వేల ఏళ్ళ యువజన కాంగ్రెస్ అధ్యక్షం పనిచేసిన కాబట్టి నేను అప్పటి నుంచి చూసుకుంటూ వస్తున్నా. ఒక టీం ఉంటుంది, ఒక టీము కోమటిరెడ్డి టీం ఉంటుంది, అలాగే అప్పుడు పురుషోత్తమ గారి టీం ఉంటుంది, జానారెడ్డి గారి టీం ఉంటుంది. ఈ టీముల రూపంగా తిరుగుతుంటుంది పార్టీ అంతా, వాళ్ళ వాళ్ళ కన్సర్న్లు జరుగుతుంటాయి. ఆ టీంలో మేము ఉన్నది కోమటిరెడ్డి వర్గం టీం కాబట్టి ఇప్పుడు మళ్ళీ రేవంత్ అన్న వచ్చాక పీసీ పెండింగ్ వాళ్ళ టీం ఉంటుంది. ఆ టీంలో కష్టపడ్డ వాళ్ళకి అందరి పదవులు వస్తున్నాయనేది మా వాళ్ళ బాధ.
అయినా మళ్ళీ అబ్జర్వ్ ఏసీసీ అబ్జర్వ్ పంపి మీకు వన్ టు వన్ కార్యక్రమం పెడుతున్నాం, మీకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అభిప్రాయం తీసుకుంటున్నప్పుడు మాకు కొద్దిగా నమ్మకం వచ్చింది. జెండా మోసేటోళ్ళు కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో తిరిగేటోళ్ళు కావచ్చు, అంటే గ్రామ స్థాయిలో కూడా పట్టణ స్థాయిలో కూడా పనిచేస్తే కాంగ్రెస్ పార్టీ అభిప్రాయం తీసుకొని ఒక అధ్యక్షుని నియమిస్తానని భరోసా కల్పించారు. భరోసా కల్పించే క్రమంలో Nalgonda కాన్స్టిట్యున్సీ వరకు వస్తే వందకు వంద శాతం ఏకగ్రీవంగా తీర్మానం చేసేప్పుడు వన్ టు వన్ చెప్పమన్నారు. మినిమం ఐదు వందల మంది వచ్చి వన్ టు వన్ చెప్పారు. మోహన్ రెడ్డి అన్న ఏమని చెప్పాడు, నీదేది క్యాస్ట్ అని అడిగిండు. నేను ఎస్సీ అన్నాడు మనోడు. ఎస్సీ అన్నప్పుడు ఎస్సీ మీ ఎస్సీ చెప్పుకోకుండా రెడ్డి ఎందుకు చెప్తున్నాడు అంటే, రెడ్డి ఎస్సీ కాదు మాకు, రెడ్డి లేదు ఎస్సీ కాదు, ఇది బీసీ కాదు అన్న పని చేస్తాడని నమ్మకం మీద మేము ఉన్నాం కాబట్టి మాకు ఏమని చెప్పని చెప్పి అబ్జర్వర్ గారికి వాళ్ళు నాకు వచ్చి బయట చెప్పడం జరిగింది. మీ అందరూ చెప్తున్నా ఉన్నా మీ పేరు చెప్తే వాళ్ళు ఇట్లా అడుగుతున్నారని చెప్పారు. వాళ్ళ అభిప్రాయం వాళ్ళ ఉద్దేశం వాళ్ళు చెప్పడం దాంట్లో తప్పేం లేదు, మీరు మీ పని మీరు చేసి వాళ్ళ పని వాళ్ళు చేస్తారని చెప్పినాం. ఇంతమంది చెప్పినా కూడా ఇవ్వలేదంటే ఏమనిపించింది అంటే నాకు ఈ టీం వారికి ఉందిగా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకత్వం టీంలో ఉన్నట్టు నేను పెద్ద అనే టీం ముఖ్యమంత్రి గారి టీంలో లేను, అందువల్ల రాలేదేమో నేను అనుకుంటున్నాను.
అంటే ఇటు ముఖ్యమంత్రి వర్గం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వర్గం రెండు సపరేట్ సపరేట్ ఉన్నాయి.
వర్గం కాదు, వర్గాలు కావు ఇది. టీము అంటే ఎవరేమంటే ఇప్పుడు వెంకట సార్ వచ్చిండు Nalgonda కి, వెంకట సార్ ఏమంటే తిరుగుతూ మీకు లోకల్ ఉంటాం కాన్స్టిట్యున్సీగా. రేవంత్ అన్న టీం వచ్చేప్పుడు రేవంత్ అన్న వచ్చేప్పుడు రేవంత్ అన్న ఏమంటే తిరుగుతారు, కొంతమంది అబ్బాయి కలిసి ఉంటారు, పరిచయం ఉన్న వాళ్ళు ఉంటారు, అభిమానం ఉంటుంది, వాళ్ళు తిరుగుతారు. వీళ్ళు వాళ్ళని కలిసి పనిచేస్తాం కానీ మేము పనిచేసేటప్పుడు లీడర్ వచ్చాం మాత్రం ఎవరు లీడర్ కాడికి వాళ్ళే పోతారు. అంటే ఇదే పార్టీలోనే ఉంటుంది, ఎవరు లీడర్ ఉంటే వాళ్ళ కాడికే పోతారు. ఇప్పుడు Nalgonda కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి క్యాడర్ అంతా Nalgonda వెంకట సార్ ఏమంటే ఉంటారు, మునుగోడు పోతే రాజగోపాల్ సార్ ఉంటారు, అక్కడ జానాడు సార్ కాన్స్టిట్యున్సీ పోతే అక్కడ వాళ్ళకి బాలనాయకన్న కాన్స్టిట్యున్సీ పోతే వాళ్ళేమంటే ఉంటారు. కానీ అందులో మనం పనిచేసే విధానంలో కొంతమంది వెంకట సార్ ఏమంటుంటారు, కొంతమంది కొంతమంది జానాడు సార్ ఏమంటుంటారు, కొంతమంది ఉత్తమ్ కుమార్ సార్ ఏమంటుంటారు, ఈ టీం అంటారు. కానీ పార్టీ పరంగా మాత్రం అందరం కలిసే ఉంటాం.
అంటే సుదీర్ఘకాలంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అమ్మటి మీరు పార్టీలో కొనసాగుతున్నారు. రెడ్డి కార్డే మీ పదవికి గండి కొట్టింది అనుకోవచ్చా?
యా రెడ్డి కార్డే గండి కొట్టింది నాకు. నేను మోహన్ అయితే మోహన్ అయినేనో మోహన్ రావును మోహన్ మాదిగను మోహన్ బీసీ అయితే వంద కొంత నాకు ఇస్తారు, బీసీకి ఇస్తారు కాబట్టి. రెడ్డి ఎందుకు ఇస్తలేరు అనేది అంటే ఈ ఉన్న జిల్లాలో ఉన్నటువంటి సమీకరణలు చూసినప్పుడు అందరు ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళే ఊరు కాబట్టి, మా క్యాస్ట్ ఉంది కాబట్టి, అంటే మా కులం రెడ్డి కులం ఉంది కాబట్టి ఆ రెడ్డికే అర్థమైంది. ఇప్పుడు
రాష్ట్ర ఉపాధ్యక్షుడు పదవి ఇస్తానా కూడా ఎందుకు తృణప్రాయంగా వదిలేసి వచ్చారు?
ఉపాధ్యక్ష పదవి అనేది నేను నా ఉద్దేశం ఏంటంటే నేను గాంధీ భవన్ పోయి అక్కడి నుంచి వేరే జిల్లా పోయి పనిచేయాలి. నాకు నేను ఎక్కడైతే స్థానికంగా ఉంటానో, నేను ఎక్కడైతే ఉంటానో ఆ జిల్లాను బాగా చేసుకుంటే క్యాడర్ని స్ట్రాంగ్ చేస్తే పార్టీ బలమవుతుంది. నాకు ఇక్కడ కావాలని కోరుకొని నేను అది అంటే పార్టీ ఇచ్చిందని ఎగనెస్ట్ కాదు, నేను అడగలే కదా, అడగకుండా నాకు ఇవ్వడం కరెక్ట్ కాదు కదా, నా బదులు వేరే వాళ్ళకి ఇవ్వండి, నాకు అవకాశం ఉంటే గ్రామశాఖ అధ్యక్షుడు ఏం లేదు, జిల్లా స్థాయి అని ఏం లేదు, నా కోరిక అది ఉందని చెప్పడం జరిగింది.
చివరిగా చెప్పండి, ఇప్పుడు పున్న కైలాస్ నేతతో కలిసి స్థానిక సంస్థల ఎన్నికల్లో పనిచేస్తారా? మీరు ఇప్పుడు అధిష్టానం నుంచి ఏం కోరుకుంటున్నారు?
అంటే ఏ జిల్లా అధ్యక్షుడున్నా ఎవరి కాన్స్టిట్యున్సీలో వాళ్ళు పనిచేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు శంకర్ నాయక్ అన్న గతంలో మేము స్థానిక సంస్థల ఎలక్షన్ చేసినాం, ఎమ్మెల్యే ఎలక్షన్ చేసినాం, వాళ్ళు వచ్చి గైడెన్స్ ఇచ్చిపోతారు తప్ప వీళ్ళు పూర్తి స్థాయిలో తిరగలేరు వాళ్ళు. అంటే జిల్లా ప్రెసిడెంట్ అని ఒక ఊరుకో ఒక కాన్స్టిట్యున్సీ పరిమితం కాదు, జిల్లా స్థాయిలో కాన్స్టిట్యున్సీలో వాళ్ళు మీటింగ్ పెట్టి వాళ్ళు ఎంకరేజ్ చేసిపోతుంటారు. శంకర్ నాయకత్వం మేము అదే పని చేసినాం. మా మున్సిపల్ ఎలక్షన్ వచ్చినప్పుడు మాకు బీ మాకు సంబంధించిన బీఫామ్స్, మాకు సంబంధించిన క్యాడర్కో మీటింగ్ పెట్టి మీరు ఇట్లా నడుచుకోండి, ఇట్లా చేయండి, పార్టీ దూరంగా ఉండకండి, ఎవరైతే కష్టపడి పార్టీ పనిచేస్తారో వాళ్ళ టికెట్ ఇవ్వమని చెప్పొస్తారు. వాళ్ళతో కలిసి పనిచేయడానికి మేము రెడీగా ఉన్నాం కదా. కానీ పూర్తి స్థాయిలో తిరిగేటానికి టైం దొరకదు వాళ్ళకి, జిల్లా అధ్యక్షునికి కాన్స్టిట్యున్సీ లెవెల్ తిరుగుతారు కాబట్టి టైం ఉండదు. కాబట్టి మేము మా పని మేము చేస్తాం. గతంలో ఏ అధ్యక్షుడిని ఇదే పని చేసినాం, ఇప్పుడు కైలాస ఇదే చేస్తాం, ఇంకెవరైనా ఇదే చేస్తాం మేము. కానీ ఇంకోటి ఏంటంటే మా నాయకుడు తలుచుకుంటే అలాగే కోమటిరెడ్డి గారు కావచ్చు, ఇటు ఉన్నటువంటి జా పెద్దలు జానారెడ్డి గారు కావచ్చు, ఉత్తమ్ కుమార్ గారు కావచ్చు, ఆ ఉన్న ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్సీ శంకర్నాయక్ కావచ్చు, వీళ్ళందరూ అనుకుంటే నా కార్పొరేషన్ ఆర్టీసీ చైర్మన్ నేను అనుకుంటున్నా ఇస్తాననుకుంటున్నా, ఇస్తే నేను హ్యాపీ, ఇవ్వకున్నా హ్యాపీ, దాంట్లో ఏం డౌట్ లేదు. నాకంటే మంచిగా ఉన్న వాళ్ళు కూడా ఇవ్వచ్చు. కానీ నేను ఎందుకంటే ఇప్పుడు డీసీసీ బ్యాంక్కి రెడ్డి అడ్డం వచ్చింది కాబట్టి దానికి అడ్డం లేదు కదా కార్పొరేషన్కి. నాకు ఇస్తే ఆర్టీసీ ఇవ్వమని నేను కోరుతున్నా, కోరడం కూడా తప్పంటే కూడా నేను ఏం చేయలేను. నాకు పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటా, నేను ఇస్తానని ఆశిస్తున్నా. Thank you.
Congress పార్టీతో సుదీర్ఘంగా పనిచేసిన గుమ్మల మోహన్ రెడ్డి ఆర్టీసీ చైర్మన్ పదవి తనకిస్తే బాగుంటుందని ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. మరొక వైపుకు కుల సమీకరణలో భాగంగా రెడ్డి కులం కావడం వల్ల డీసీసీ పదవి తాను కోల్పోవాల్సి వచ్చిందని చెప్పి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. Madhuta Venkatareddy, Mega nine T V, Nalgonda camp office.